Hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరు ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసరికి ఇంకా ట్యూస్డే అనమాట. ఇంకా ఈవినింగ్ నుంచి నేను వ్లాగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. వీటి చూడండి, ఇంకా ఇప్పుడైతే నాలుగున్నర ఐదు గంటలు అవుతుందండి టైం వచ్చేసరికి. నేనైతే మాకు ఇంకా టీ ఉండాలి, ఈ టైం అయితే చాలు టీ తాగేద్దాం అనేసి వచ్చేసిన ఇంకా వంటగదిలోకి. ఇంతసేపు మూవీ చూస్తున్నాం అనమాట. ఇది ఏదో తండేల్ మూవీ చూస్తున్నాం అనమాట. ఆల్రెడీ చూస్తాను, ఇంకోసారి చూస్తాను అనమాట అంతే. ఇంకా పాలైతే పెట్టేస్తాను టీకి అయితే. చూడండి, టీ అయితే పెట్టేసినాను అనమాట. పాలు వేసి అలాగే టీ పొడి వేస్తున్నాను. లైట్ వేస్తా. బంగారు హాయ్ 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 మేడం. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుందండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి, సరేనా? ఆయన అయితే ఆపలు తెచ్చినాడు అనమాట నిన్న. అసలు ఎంత బాగున్నాయి అసలు ఇలాంటివి. నేనైతే ఫస్ట్ టైం అనమాట చూడడం వచ్చేసరికి. చూడండి ఎలా ఉన్నాయో. నిజంగా ఇవైతే కొంచెం పుల్లగా ఉన్నాయనేసి అంటా అన్నాడు ఆయన. పొద్దున్న ఒకటి కోస్తున్నారనమాట, తీగనే ఉన్నాయి నాకైతే. ఇలాంటివి అయితే ఫస్ట్ టైం అనమాట నేను చూడడం అయితే ఆపల్స్ అయితే. చూడండి ఇక్కడ అయితే లోపలైతే మామూలు ఆపల్స్ లాగానే ఉందన్నమాట. ఇక్కడ చూడండి కోసాము, స్వీట్ కూడా బాగానే ఉంది. కొంచెం వెరైటీగా ఉన్నాయన్నమాట ఆపల్స్ వచ్చేసరికి. అయితే నేను రవ్వ లడ్డు చేశాను అనమాట, కొంచెమే చేసినాను అనమాట. సూపర్గా ఉన్నాయి టేస్ట్ మాత్రం అయితే. రవ్వ అయితే ఇక ఈ బౌల్ అయితే హాఫ్ ఉన్నే ఉండింది అనమాట, అంతేనే. ఇంకా కొన్ని అయ్యిండే, ఇంకా అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా ఐదు ఉన్నాయి అంతే, అవి కూడా నైట్ అయిపోతాయి, తినేస్తాము. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయన్నమాట. నెయ్యి ఎక్కువ వేసినాను, టేస్ట్ మాత్రం అసలు ఎంత బాగుందో. ఎక్కువ చేయాల్సింది అనిపించింది అనమాట. మా ఆయన అయితే బాగా తిన్నాడు. పొద్దున్న బాక్స్ కూడా వేసినాను అనమాట, మూడైతే వేసినాను, పక్కన కొలీగ్స్ ఎవరైనా తింటారనేసి.
ఒకసారి చేసినప్పుడైతే మీకు రెసిపీ కూడా షేర్ చేస్తానులేండి, ఇంకెప్పుడైనా చేసినప్పుడైతే. అందరికీ తెలిసే ఉంటుంది, ఇంకా నా స్టైల్లో చూపిస్తాను అంతేనే. ఇక్కడైతే టీ అంతా కూడా మరుగుతూ ఉందన్నమాట. టీ ఎంత మరిగితే అంత టేస్ట్ కదండి.
ఈవినింగ్ ఎట్లుందో వర్షం వచ్చేలాగా ఉందన్నమాట. ఇంట్లో అంతా కూడా ఉక్కపోస్తుంది అసలు. ఇంకా నేనైతే చూడండి టీ అయితే రెడీ అయిందనమాట. బయటకు వచ్చేసినాను తాగేద్దామనేసి. ఇంకా వీడు చూడండి ఏమబ్బా.
రైస్ అయితే ఎక్కువ ఉన్నిందనమాట ఇంట్లో అయితే, అందుకనేసి కడిగేసి ఆరబెట్టినాను అనమాట ఎండలో. వాటినైతే నూ నూనె వేసి వేయించుకొని తినొచ్చు అనమాట. మనం కారం బొరుగులు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చు అనేసి ఎండబెట్టేసినాను బయట మేడ పైన అయితే. ఇంకా కొంచెం ఎండాలన్నమాట అవి వచ్చేసరికి.
ఇప్పుడైతే సాయంత్రంకి పప్పు అయితే చేస్తాను అనమాట, టమాటో పప్పు అయితే. అందుకంత అంతా కూడా రెడీ చేస్తాను అనమాట.
ఇక్కడ చూడండి, అప్పుడే టమోటాలు వేసుకున్నాం కదండి, ఉల్లిపాయలు. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను అనమాట. అలాగే మీ టేస్ట్కి తగినంత అయితే కారం వేసుకోవాలన్నమాట. నేనైతే పచ్చిమిర్చి ఏం యూస్ చేయట్లేదు అనమాట, కారమే యూస్ చేస్తున్నాను. అది టేస్ట్ తగ్గట్టు అయితే కారం కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే కొంచెం ధనియాల పొడి అనమాట, ధనియాల పొడి అయితే వేస్తాను. కొంచెం హాఫ్ స్పూన్ అంత అంతే అనమాట, ఇంకా ఎక్కువ ఏం వేసుకోలేదు. చూడండి, దీనికి దీంట్లోకి అయితే కొంచెం పసుపు అనమాట. అలాగే మీ టేస్ట్కి తగినంత అయితే సాల్ట్ అనమాట, కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంతే అనమాట పప్పు.
ఇంకా పప్పుకైతే పెట్టేసినాను అనమాట. చూసారు కదా, ఇంకా అంతే అనమాట, ఇంకేం వేయను నేను. నేనైతే ఇలా చేస్తాను. ఇంకా చాలామంది మా సైడ్ వాళ్ళైతే దాంట్లో వంకాయలు వేస్తారు, ఇంకా ఏం కూరగాయలు ఉన్నా కూడా అన్నీ వేస్తారు అనమాట. నాకు అలా నచ్చదనమాట. టమోటా పప్పు అంటే టమోటా పప్పులాగే ఉండాల, అన్నీ కూడా వేయను నేను ఎప్పుడు కూడాను. పప్పులోకి వంకాయ ఇవన్నీ కూడా నేను వేయడానికి ఇష్టపడను అనమాట, నాకు ఇష్టం ఉండదు కూడా. మా సైడ్ వాళ్ళైతే వేస్తారనమాట, అన్ని వంకాయలు కూరగాయలు ఏముంటే అవన్నీ వేస్తారనమాట పప్పులోకి అయితే. నాకు అలా నచ్చదు. ఆలు అన్నీ కూడా వేస్తారనమాట. నేనైతే అవన్నీ ఏం వేయనండి. పప్పు అలాగే టమాటో వేసాం, ఉల్లిపాయ ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు, కారం, పసుపు, ఇంకా అంతే అనమాట. ఇంతే. ఇంకా అది ఉడికిన తర్వాత అయితే నేను తాలింపు పెట్టేస్తాను అంతే. మామూలుగా ఉల్లిపాయలు వేసి ఇంకా తాలింపు పెట్టేస్తాను, ఇంతే అనమాట నా స్టైల్లో అయితే. ఇంకా ఎవరు ఎలా చేస్తారో తెలీదు, నా స్టైల్లో మీకు చూపించినాను అంతే అనమాట. ఇంకా ఇది సాంబార్ ఒక్కటి అయిపోతే ఇంకేం పని ఉండదు అనమాట. ఇంక రైస్ పెట్టేస్తే అది కుక్కర్కి అయిపోతుంది అనమాట. ఇంకా మా ఆయన రాలేదనమాట, వస్తే నెట్ అయిపోయింది అనమాట నా ఫోన్లో, అందుకనేసి వస్తే బాగుంటుంది నెట్ ఆన్ చేసుకుని ఏమైనా చూడవచ్చు అనేసి. నెట్ లేదు, టీవీలో రీఛార్జ్ లేదంటే బోర్ కొడుతుంది అనమాట. ఇంకా బయటకైతే వచ్చేసిన. ఈ డ్రెస్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది డీటెయిల్స్ అంతా కూడా నేను వీడియో పెట్టినాను అప్పుడే యూట్యూబ్లో అయితే, ఎక్కడైనా ఎవరైనా చూడకున్న వాళ్ళైతే చూడండి వెళ్ళేసి. కాస్ట్ ఎక్కడ తీసుకున్నాను, క్వాలిటీ ఎంత ఎట్లా ఉంది అనేసి అంతా కూడా వీడియోలో చెప్పినాను అనమాట. కోడ్ కూడా ఇచ్చినాను, నచ్చిన వాళ్ళైతే ఆ వీడియోలోకి వెళ్ళి చూసి తీసుకోండి, బాగుందన్నమాట. చూడండి చూపిస్తాను. మనం డైలీ యూస్కి అయితే సూపర్గా ఉంటుంది, వర్త్ అనే చెప్పొచ్చు అనమాట. అమౌంట్ నాకైతే నచ్చిందనమాట, క్వాలిటీ వైజ్ కూడాను. కావాల్సింటే తీసుకోండి మీరు కూడా. ఇట్లు ఉన్నాయన్నమాట ఇవన్నీ ఇప్పుడు మడత పెట్టాలి. ఇంకా వీడు ఒకటి ఇంకా ఏడుస్తున్నాడు, ఏమైనా పని చేసేటప్పుడు ఏడుస్తానమాట.
ನೋಡಲ್ಲಿ ನೋಡಲ್ಲಿ ಯಾರು ಅಲ್ಲಿ ಇರೋದು?
ఇంకా దీనంతా కూడా మాపేసి ఇంకా తాలింపు అయితే పెట్టేస్తాను నేనైతే. నీళ్ళని ఒక దాంట్లో వంచుకొనేస్తాను. ఇంకా ఇక్కడ చూడండి పప్పు అయితే రెడీ అయిందనమాట. తాలింపు అయితే పెట్టేసినాను అనమాట. ఇంకా ఇదే కుక్కర్లోకి అయితే రైస్ పెట్టేస్తాను నేనైతే. ఇంకా రైస్కి అయితే పెట్టేసాను అనమాట. ఓయ్ రవ్వ గుండ తింటియా?
అప్పిన తింటాను, తినుసు ಚೆನ್ನಾಗಿ ತಿಂತಾನೆ. ತಗ
ಬಾಪ.
ಫ್ಯಾನ್ ಹಾಕಪ್ಪ ಸ್ವಾಮಿ, ಸೆಕೆ ಹಾಕಲ್ಲ.
ನೋಡಿ ಯಾರು ನೋಡ್ಸ್ಕೊಟ್ಟಿದೀವಿ ಅದನ್ನ ನೋಡ.
ಅದು ಲಾಸ್ಟ್ನಾಗ ಅಂತಾರೆ, ಅವ್ನಿಗೆ ಗೊತ್ತೇ. ಅಗಳೆಲ್ಲ ಬರೀ ಸೆಕೆಗೆ ಇದೀವಿ ನಾವು. ಹಾಕ್ದಂಗೆಲ್ಲ ಆಫ್ ಮಾಡ್ತಾನೆ ಹೋಗಿ.
ಕಳ್ಳ.
ತಗೋ ತಿನ್ಸು ನೀನನ್ನ, ತಿಂತಾ ಇಲ್ಲ. ఇప్పుడైతే టైం ఒక పది గంటలలో అవుతుందన్నమాట. ఇంకా పొద్దున్నకైతే pongal చేద్దామనేసి నేనైతే నానబెడదాం అనుకుంటున్నాను. పొద్దున్నకైతే మెత్తగా అవ్వదన్నమాట రైస్ అంతా కూడా, అందుకనేసి ఇప్పుడే నానబెడితే బాగా మెత్తగా బాగుంటుంది అన్నమాట pongal అయితే. అందుకని ఈరోజు ఇప్పుడే నానబెడతాను నేనైతే. ఒక గ్లాస్ రైస్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా దీంట్లో ఒక గ్లాస్లో హాఫ్ కప్ అంతా హాఫ్ గ్లాస్ అంతా పెసరపప్పు అయితే వేసుకుంటాను. కడిగేసి నీట్గా నానబెట్టేస్తాను అనమాట. చూడండి, హాఫ్ గ్లాస్ అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నానబెట్టేసాను అనమాట. చూడండి, ఇంకా పొద్దున్నకి మనం కుక్కర్ పెట్టుకునేస్తే ఇంకా బాగా మెత్తగా ఉడుకుతుంది అనమాట. అందుకనేసి నేను ఇప్పుడే నానబెట్టేసినాను. బాగుంటుంది అనమాట బాగా నానితే. కొంతమంది అయితే అలాగే చేస్తాను, నేను అలాగే చేసేదాన్ని అనమాట. కానీ ఇంకా బాగా ఉడకదనేసి నేను ఈరోజు అయితే నానబెడతాను ఒక నైట్ అయితే. ఇంకా మార్నింగ్ అయితే pongalకి అయితే బాగుంటుంది అనమాట. pongal chutney చేస్తాను టిఫిన్కి అయితే. ఇంకా ఇప్పుడైతే అంతా తినడం అయితే అయిపోయిందనమాట. ఇంకా పడుకునేయడమే. వీడియో అయితే మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తానండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా మార్నింగ్ అయితే వంట అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అలా అవుతుందన్నమాట. చూపిస్తాను చూడండి ఏమేమి చేసిన అనేసి. చూడండి, pongal అయితే రెడీ అయిందనమాట. దీని కాంబినేషన్కి వచ్చేసరికి చట్నీ చేసినాము.
ఇంకా వంట అయితే కంప్లీట్ అయిందనమాట. చూడండి, ఇప్పుడు శనగలన్నీ వంచుకున్నాను చట్నీ అయితే.
ಖಾರ ಇಲ್ಲ ಹೇಳ.
ಎರಡೆರಡು ಹಾಕಿದ್ದೆ ಮೆಣಸಿನ್ಕಾಯಿ pongal ನಾಕ, ಅದು ಕೂಡ ಒಗ್ಗರಣೆಗೆ ಹಾಕಿದ್ದೆ. ಏ ಸುಡೋದೇ ಅದು ಇಕ್ಕದು
ಸುಡ್ತಿಲ್ಲ ಹೇಳ.
అయితే వేసేసినాను అనమాట pongal, అలాగే చట్నీ. బాక్స్ అయితే రెడీ అనమాట. ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయినాడు అనమాట. ఇంకా మా బాబుకైతే ఇక్కడ తినిపిస్తాను నేనైతే టీవీ పెట్టేసి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియో మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఉంటాను.